Welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఈరోజు బిర్యానీ చేస్తున్నానండి. ఏంటి స్పెషల్ అంటే లక్ష్మక్కనైతే అన్నానికి వచ్చే అక్క భోజనం చేద్దు అని చెప్పేసి పిలిచాను. అక్క ఆపరేషన్ చేయించుకుందండి, పెద్ద ఆపరేషను. అందుకని చెప్పి రా అక్క నిద్ర చేద్దు అంటే, అక్కని నిద్ర చేయమంటే ఏమంటుందో మీరే వినండి. అసలు మామూలు కామెడీ కాదు, నవ్వుకున్నా నేనైతే. ఇంకా అక్క వస్తుందని చెప్పేసి మష్రూమ్ కర్రీ అయితే చేసేసింది అమ్మ. ఇంకా నేను వచ్చేసి బిర్యానీ అయితే ప్రిపరేషన్ చేస్తున్నాను. అందుకని ఆ బిర్యానీ అంతా ఎలా చేశానో మీకైతే వీడియో తీసి అయితే పంపిస్తున్నాను అనమాట. ఏం లేదండి, చాలా సింపుల్గా అక్క మసాలాలు ఎక్కువ తినకూడదని లైట్ లైట్గా చేశాను అనమాట. అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే ఏమీ లేదు, చాలా సింపుల్గా చేసేసాను. ఇంకా ఏం లేదు, తాలింపు వేసేసి చెక్క లవంగాలు వేసేసి బిర్యానీ ఆకేసేసాను. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసేసి పచ్చి కొబ్బరి కొంచెం ధనియాలు మిక్సీకి వేసేసి ఆ పేస్ట్ వేసేసి కొత్తిమీర పుదీనా వేసి బాస్మతి రైస్తో అయితే రైస్ వండేసాం. కొంచెం గరం మసాలా అండి, రైస్ మసాలా అయితే లేదు, కర్రీస్లో వేసుకునే కొంచెం గరం మసాలా వేసేసాను. వేసేసి ఇంకా దాంట్లో ఇంకా చక్క మొత్తం మసాలా అంతా పచ్చివాసన పోయేదాకా వేపేసేయాలన్నమాట. చాలా సింపుల్గా అంటే మసాలాలు ఉప్పు కారం అన్నీ చాలా తక్కువ తక్కువ వేసాను. అయితే ఇంకా అలాగా కొంచెమే లైట్గా ఉప్పు సరిపోకపోతే మళ్ళీ ఎసురులో చూసుకొని వేసుకోవాలి. ఇంకా బాస్మతి రైస్ అయితే ఒక అరగంట నానబెట్టేసి ఆ రైస్ కూడా కొద్దిసేపు అలా తిప్పేసాను. ఇంకా రైసు తిప్పేసి తర్వాత ఎసురు పోసాను. అక్కకి ఏంటంటే కొంచెం పలుగ్గా ఉంటే ఇబ్బంది అయిద్దేమోనని మామూలుగా ఒకటికి ఒకటిన్నర పోస్తాం కదా, నేనైతే ఒకటికి రెండు పోసాను, కొంచెం ఎక్కువ వేసాను అనమాట. కొంచెం అది మెత్తగా వచ్చింది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. కొంచెం మెత్తగా వచ్చింది అంతే. ఇంకా అలా బిర్యానీ అయితే చాలా తక్కువ మసాలాతో చేసేసాము. ఇంకా అక్క వచ్చేసరికి అన్నీ రెడీ చేయాలని చెప్పేసి గబగబా వంట అయిపోయింది. అన్నీ డైనింగ్ టేబుల్ మీద అయితే సర్దేసేయాలి వంట అయిపోగానే. ఇంక ఎట్లాగా రైస్ అయిపోవచ్చింది, కర్రీ అయితే అలా అమ్మ చేసేసింది. ఇంకా పెరుగు చట్నీ చేస్తుంది అమ్మ. ఇంక ఇదిగోండి రైస్ కూడా అయిపోయింది. ఇంకా కుక్కర్లో ఒక మూడు విజిల్స్ రాగానే తీసేసాను. చక్కగా చాలా బాగా వచ్చిందండి, చూడండి మీరు కూడా. ఇక రైస్ కూడా ఇంకా చాలా బాగా పర్ఫెక్ట్గా వచ్చిందండి. కాకపోతే కొంచెం మరీ పలుగ్గా లేకుండా కొంచెం మరీ ముద్దగా ఏం లేదు, బాగుంది. వచ్చేయండి ఇంకా అక్క మాటల్లోనే విందురుగానే ఎలా ఉందో బిర్యానీ. ఫోన్ చేయకుండా వచ్చింది.
నువ్వు పిలిచిన తల్లి అన్నానికి వస్తానని చెప్పకుండా వచ్చాడు ఫ్రెండ్స్.
అన్నానికి వస్తా అని చెప్పకుండా
అన్నం లేదు బయటికి వెళ్ళమని చెప్తున్నాం ఫ్రెండ్స్.
లక్ష్మీ
నేనైతే యూట్యూబ్ ఛానల్ బయటకు బాగా రన్ చేసేదాన్ని.
ఇది పెట్టనా?
రైసు అమ్మ అది తీయమ్మ మూత.
అది కాదు ఫ్రెండ్స్, ఇట్లాంటివి కూడా చేస్తారా
ఆ, కర్రీ, పెరుగు చట్నీ.
ఆ. ఉమ్.
వాళ్ళ ఆయన వచ్చాడు, వాళ్ళ ఆయనకు అన్నం లేదు.
అయ్యి.
నాకు లేదని టూపు.
ఏ?
ఏ నాకు పెట్టకపోతే ఎట్ట మీరు అంటాడు.
మూత వేస్తావా అడబెట్టా? మూత వేస్తావా అడబెట్టి వచ్చాను.
మూత వేద్దాం.
నేనే వడ్డించుకుంటున్నాను.
ఇది లక్ష్మక్క వచ్చిందని బిర్యానీ చేసాం.
ఇదిగో పట్టు.
చాలక్క, ఎక్కువ తినకూడదు, నాకు జ్వరం వచ్చింది.
జ్వరం వచ్చింది, జ్వరం వచ్చింది, జ్వరం వచ్చిందని.
ఎక్కువ తినకూడదు,
మష్రూమ్
కాదు, తిన్నావమ్మా?
మళ్ళీ తిరగబెట్టింది.
అదే
ఏం తిరగబట్టదు, అన్ని తింటుంటే ఉండదు. ఏం ముందు నాకే పెట్టావా?
అంతే మరి అన్ని పెట్టొచ్చిందిగా
ఈయనకి పెట్టాగా.
ఓ అంత తిన్నాను
కొంచెం
తొందరగా.
అసలు నేను మామూలుగానే
ఇది తీస్తాను.
మామూలుగానే తక్కువ.
నాకు కూడా కొద్దిగా
బిర్యానీ వండాలంటే ఏమనుకోకుండా దయచేసి నా దగ్గరికి రావాలి. రాకపోతే రాదని చెప్పు.
కాదు, ఎసురు కొంచెం తగ్గిస్తే సరిపోయేది. కొంచెం సావేమని ఎక్కువ వస్తుంది.
వద్దు పొయ్యమన్నా,
ఈ మొన్న కూడా గింజలు ఉంది కదా.
ఇవ్వనా?
చాలు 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 చాలు,
ఇంకొంచెం
తర్వాత పెట్టుకుంటా, తిన్నా పెట్టుకుంటానమ్మా అందగత్తా.
కొంచెం తిన్నాను. ఈ వీటికి
ఉల్లిపాయ వేస్తాం.
పెరుగు వేసుకుంటే పెరుగు అన్నం అయిద్దిగా. వంట చిన్న భ్రమలో బతుకుతున్నావు. ఏం మాట్లాడి పెట్టుకున్నా ఏంది? అదొక రుచి.
కాలిపోతుంది. నేను లక్ష్మక్కకి వచ్చినట్టు వంటలు మనకు రావు.
బా లేదు, బాగుందమ్మాయి, బాగుంది.
ఆనియన్ మెత్తగా అయింది అంతే.
అంతే,
ఎసురు
ఎట్ట లేకపోతే మెత్తగా లేదు, ఏం లేదు.
మెత్త కూడా ఎవరెవలా కుక్కర్లో కాబట్టి ఆ విధంగా ఉంది కానీ బాగుంది.
తిను.
మా నాన్న రోజు మా అమ్మ ముద్దలు చేసి పెట్టిద్ది. కీర్తి ఉంటే కీర్తికి ఇచ్చిద్ది.
లక్ష్మి కూడా పెట్టాను, లక్ష్మి ఎక్కువ
పెట్టండి,
అది అడిగి పెట్టాలి.
మా అమ్మ thank you.
బాగుంది.
కాకపోతే కుక్కర్లో కదా ఇది ఎసురు లక్ష్మక్కకి ఆపరేషన్ చేశారుగా, అందుకని ఎక్కువ పోసా ఎసురు.
ఎంత మెత్తగా లేతనే కొద్దిగా కొంచెం తగ్గిస్తే
మా సబ్స్క్రైబర్స్ చెప్పొద్దు.
లక్ష్మీదేవి ముద్ద ఇది
ఇది అమ్మ ముద్ద.
కాదక్క, అసలు అనుకోలేదు ఈరోజు, అప్పటికప్పుడు అనుకున్నాం.
అనుకోకుండా అయింది.
చూడు, నువ్వు బాగుండా కాబట్టి నా ఆత్మ తింటున్నా. పెద్ద పెద్ద ముద్దలు అది కూడా. నువ్వేమన్నాను, నాకు బిర్యానీ అంటే ఇష్టము.
నిజమే, కీర్తికి బిర్యానీ మా అక్క కూడా అంతే, మా అక్కకి కూడా భలే ఇష్టం. ఎక్కడికన్నా పో బిర్యానీ.
నేను మామూలు అన్నం అయితే చిన్న చిన్న ముద్దలు తింటా, బిర్యానీ అనుకో మినిమం ఇంత.
బాగుంది.
నిన్న బిర్యానీకి అడిగావు కదా తెప్పిస్తాను వద్దన్నా.
ఇదిగో ఈ బిర్యానీకి ఎట్లుండకపోతే తినలేము, గింజలు ఉంటుంది.
నీకోసం బాస్మతి బియ్యం తెప్పించానక్క, లేకపోతే ముడి బియ్యం
అర్థమైంది. తెచ్చారు యాభై కేజీలు.
యాభై వద్దు, సగం దే వాళ్ళని సగం ఉంచుకోమని అన్నా.
మీకు ఐదు కేజీలు కూడా పట్టాలి.
కర్రీ బాగుందా?
సూపర్ ఉంది.
నేను వచ్చేసరికి కర్రీ చేసేసింది అమ్మ.
అవునా?
ఇంకా తీలే, ఇంకా నేను వచ్చి స్టవ్ ఆపేసింది.
మరి ఉండాలి, మనం కూర చేసేయాలని నేను చేశా.
బాగుంది, సూపర్ ఉంది బిర్యానీ. అదిరిపోయిందమ్మా సోదరమ్మా.
అది అమ్మ కొంచెం
మీకు ఇష్టాలు వాటిల్లో కూడా ఉండదు ఇంత టేస్ట్.
మరి మరి
అంతేనా?
వాటిల్లో మసాలా ఎక్కువ ఉంటుందమ్మా.
ఘాటు
అక్క ఇవాళ మసాలా కూడా నేను దృష్టిలో పెట్టుకొని వేసాను అక్క.
ఏమైనా అల్లము ఎల్లిపాయ అంతే, ఏమైనా
మంచి పని చేసింది.
ఏమైనా అమ్మ మళ్ళీ నీకు ఘాటుగా ఉంటే తినలేవు,
బాగుంది. నేనైతే బగారానే వేస్తున్నా ఈ మధ్య.
ఘాటుగా లేకుండా చాలా సింపుల్గా చేసా. ఇది కూడా వీడియో తీసా పెడతాను ఫ్రెండ్స్. కూర మాత్రం అమ్మ చేసేసింది, నేను వచ్చి రైస్ చేసా. ఇంకా
ఇప్పుడు నన్ను ఎందుకు పిలిచినట్టు నువ్వు?
అక్క నిద్ర చేయవా ఒకరోజు మా ఇంట? ఒకరోజు నిద్ర చేయమని ఆపరేషన్ చేయించుకుంది, వచ్చి నిద్ర చేయక్క అంటే నిద్ర చేయక.
బట్టలు పెట్టుకొని వెళ్ళాలని నేనే చెప్పా.
మేము మేము నీకు ఒకటి చేస్తున్నాను, నైట్ నిద్ర చేయను, పగలంతా నిద్ర
ఎవరన్నా పగలు నిద్ర అంటారా?
ఎందుకని నైట్ మీద చేశాడు, ఏదో ఉంది కార్యక్రమం.
చేయను. మా మా ఇంట్లో నిద్ర పట్టింది నాకు.
కాదు, పగలు పగలు నిద్ర చేసిద్దంటే ఇది ఎక్కడ?
మా అబ్బాయి అమెరికాలో ఉంటుండే కదా, ఇప్పుడు నైట్ అక్కడ అమెరికా అబ్బాయి అమ్మని
అందుకని పగలు నిద్ర
బాగుంది జోక్, బాగుంది.
పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఉండమంటుంటా. దాని తర్వాత ఉండరు.
దాని నిద్ర అనరక్క.
నా దృష్టిలో నిద్రే పెట్టుకుంటా.
నిమ్మకాయ పిండుకో.
సూపర్ ఉంది బిర్యానీ, Order చేస్తా.
Thank you. ఏమన్నా ఒకసారి అడిగి వస్తాయి, ఏం కావాలో.
ఉల్లిపాయ కూడా ఇదిగో నా దగ్గర ఉన్నాయి, నాకు ఇదే సరిపోయింది అన్నం.
అదే అదే ఇస్తున్నా. అన్నం తింటున్నా.
మన అట్లా
ఎంత చూస్తా.
కొంచెం కూర కానీ నువ్వు కూడా రావచ్చు కదా, ఎడా వీడియోలో పడవచ్చు కదా, కాసేపు మాతో మాట్లాడచ్చు కదా లక్ష్మక్కతో నాతో.
నువ్వు నువ్వు నీకైతే సల్ల పదిహేను వందల మంది, మాకెందుకు నీ దేవుళ్ళు
అమ్మ మా సబ్స్క్రైబర్స్ ఏమనొద్దు,
అన్నాగా దేవుళ్ళని
నేను నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్నారు.
అంతే.
లక్ష్మక్క ఇవాళ అన్నానికి పిలిస్తే మెత్తగా ఉన్నారు. లక్ష్మక్క ఆపరేషన్ చేశారు. అక్క ఇది కొనుక్కో తినకూడదు. ఇది కరెక్ట్.
కాదు, అది మెత్తగా అయిందని చెప్పు. లక్ష్మక్కాయ తినకూడదు.
నిజంగానే నీకోసం పోసానక్క, లేకపోతే మేము ఒకటిన్నర.
అయినా టేస్ట్ బాగుంది.
బాగుందంట అమ్మయ్య. లక్ష్మక్కకి నచ్చితే చాలు.
విడిగా ఉండేది అదొక టేస్ట్ ఉంటుంది, ఇట్లా ఉండేది ఒక టేస్ట్ ఉంటుంది.
ఎట్లా ఉండేది ఒక టేస్ట్ బాగుందా?
పచ్చి కొబ్బరి పచ్చి కొబ్బరి చేసాం,
పాలు
అది లేతగా ఉంది అక్క చిప్ప, అంటే అడుగున అది నలుపు లేదు.
బాగా
పాలు తీయటానికి ఏమో లేత కొబ్బరి, అందుకనే వేసేసా.
వేసేసాను.
ఇంకా కొంచెం ధనియాలు అవి పట్టేసి లైట్గా.
పట్టి వేసేసి మెత్తగా
బాగుంది అయినా టేస్ట్ బాగుంది.
ఏంది ఎంత మెత్తగా వండావంటే మా ఆయన మెత్తగా అయింది బిర్యానీ అంటే లక్ష్మక్క కోసమే ఇవాళ మెత్తగా వండాను బిర్యానీ అని చెప్తే సరే కరెక్ట్గా చెప్పాను. ఎవరన్నా పగల నిద్ర చేస్తారా? కాదు, నా చెప్పేది వదిలిపెడతా ఆగక్క ఇంటికాడ.
మేము అన్నం తిన్నా అయిపోయింది.
నేను వదిలిపెడతాగా,
ఎందుకు ఆపరేషన్ చేయించుకున్నాను?
నన్ను అడగలేము.
నేను ఒక్కదాన్నే వచ్చింది.
అయితే మళ్ళీ ఇంటి దాకా దించొస్తా, అంత దూరం వెళ్ళొద్దు నువ్వు.
సరే,
నీళ్ళు ఎంత దూరం అనుకుంటున్నా?
అవునవును, చాలా దూరం,
ఏదో చేస్తా అన్నావుగా, ప్రార్థన చేయదని.
పది కిలోమీటర్లు ఆటో పిలవాలి.
ఎన్ని రోజులు అయిందక్క ఆపరేషన్ చేసి?
ఇరవై రోజులు
ఇరవై రోజులు ఆపరేషన్ చేస్తే సరుకులు తెచ్చుకుంటుంది, కూరగాయలు తెచ్చుకుంటుంది. నాకు జ్వరం వస్తే ఏమంటున్నాను నాకు జ్వరం వస్తే
వచ్చిందక్క.
పెద్ద ఆపరేషన్
అదే తిరిగి లేచి పని చేసుకుంటున్నాను. అది అట్టుంటుంది మనతోటి,
ఏదో అక్క నీ అభిమానం.
అంతే అంతే. అభిమానంలా తెలుస్తుంది చూడు నీకు ఈ విషయం. అదే బుర్రకైనా జోహార్లు. ఈ విషయం నీకు అభిమానంలా తెలుస్తుంది.
లక్ష్మక్క ఆయన వాళ్ళ ఇంటి దగ్గర దించేసి వస్తా. ఆగక్క చిన్నగా నడువు.
ఆపరేషన్ చేశారా?
అదిగోండి లక్ష్మక్క, ఇది ఉండక్క, అదిగో అదిగో అదిగోండి ఆ బిల్డింగే కనపడే బిల్డింగే లక్ష్మక్క.
నీకు జ్వరం వచ్చిందమ్మా, నాకేం వాళ్ళు. అవును, ఆటో వేసుకుని వెళ్ళాలి పది మైళ్ళు
చిన్నగా భద్రం అక్క, చిన్నగా నడువు అక్క.
బాగానే.
అక్క చిన్న కాదక్క, మా సబ్స్క్రైబర్స్కి తెలియద్దు నీకు ఆపరేషన్ చేసా.
వీడియో వీడియో కోసమా?
మా అక్కను అందరు పలకరించండి ఫ్రెండ్స్ ఎలా ఉందని. నాకు సపోర్ట్ చేసేది నువ్వే కదక్క వీడియోలు.
అంతే అంతే.
జాగ్రత్తగా చిన్నగా అడుగులో అడుగేసిరా అక్క.
Hi bye.
దించుతాలే ఇంటి దగ్గర దించా, బాయ్ చూడు.
ఇదే మా ఇల్లు. దీనికి నేను ఆటో వేసుకుని అక్క నేను అక్కడ ఇల్లు ఉంటారు పెట్టమా ఎవరు అడగలేదు.
ఎందుకు అడగరు?
నేను
అదిగోండి లక్ష్మక్కోళ్ళ ఇల్లు, ఇదే అక్కోళ్ళ ఇల్లు. మా ఇంటికి ఎంత కొంచెం వెళ్ళండి. వచ్చేసాం, ఇంకొచ్చేసాం.
నాలుగు అలుగుడు
అమ్మయ్య వచ్చేసాం అమ్మ, ఎంత వచ్చేసాం.
వచ్చేసాము. ఆమె చూడు అలుపు వచ్చింది,
అలిపొచ్చింది నాకు.
ఆపరేషన్ చేసింది నాకు. ఫ్రెండ్స్ అమ్మట మంచం మీద దొల్లింది. నేను నన్ను నాకు ఆపరేషన్ చేసింది, నాకు ఆపరేషన్ చేసింది మీరు అడగండి.
అక్క నిన్ను తెచ్చేయాలకు నడుము నొప్పి వచ్చింది అక్క, నిజంగానే నొప్పి వచ్చింది అక్క. కొద్ది
కా కొద్దిసేపు డ్రిల్స్ చేసిద్దండి ఫ్రెండ్స్.
నడుము.